Hi friends, welcome back to our channel. క్రోధినామ సంవత్సర ఉగాది రెండు వేల ఇరవై నాలుగు రాశిఫలాలు. క్రోధినామ సంవత్సర ఉగాది ద్వాదశి రాశుల ఫలితాలు, ఆదాయం, వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. క్రోధినామ సంవత్సరంలో కర్కట రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. క్రోధినామ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.